Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం క్యారెట్ రసం చేసుకున్నామండి. ఈ క్యారెట్ రసం చాలా హెల్దీదండి, చాలా బాగుంటుంది. మనం ఏ ఫ్రై చేసుకున్నా, తాలింపులు చేసుకున్నా, చికెన్ ఫ్రై ఏం చేసుకున్నా దాంట్లో ఈ రసం వేసుకొని అన్నంలో తింటే వావ్ అద్దరిపోతుందండి. చాలా చాలా హెల్దీ అయిన రెసిపీ అండి ఇది. పిల్లలు కూడా చాలా బలంగా ఉంటారు, బాగుంటారు, అందరు తినచ్చండి. ఈ రసం అంత టేస్టీ సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ క్యారెట్ రసం అయితే. ఈ రెసిపీకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, బాగా చూసేయండి. Thank you. చూడండి, మనం క్యారెట్ తీసుకోవాలి. నేనైతే రెండు క్యారెట్లు తీసుకున్నానండి. మనం దండికి చేసుకుంటే మనం ఒక నాలుగో మూడో క్యారెట్లు తీసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. కడిగి శుభ్రంగా శుభ్రంగా ఒలుసుకొని పైన తొక్కు కట్ చేసుకున్నానండి. ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోవాలండి మనం. ఇందులో అలాగే మనం టమాటా అండి అంతా ఒలుచుకొని పైదంతా లోపల తీసుకొని ఇది ఇలా శుభ్రం చేసి వేసుకోవాలి ఇందులోనే. అలాగే మనం రెండు పచ్చిమిర్చి అండి వేసుకోవాలి. ఒక అర గ్లాసు నీళ్ళైతే వేసుకోవాలి. వేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. మనం స్టవ్ వెలిగించుకొని పెట్టామండి కుక్కర్. పెట్టిన తర్వాత మనం మూత అయితే పెడదాం. పెట్టిన తర్వాత రెండు సీటీలు అయితే రానిస్తాం. అప్పుడు దాకా మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని ఇందులోనే చూడండి, ఒక పావు చెంచా మనం ధనియాలు, అలాగే పావు చెంచా మిరియాలు, అలాగే పావు చెంచా జీలకర్ర తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి ఇందులో. వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పడదాం. మిక్సీ అయితే పట్టేసామండి. మనం గిన్నెలు వేసుకున్నాం. ఇప్పుడు మనం మనం కుక్కర్ ఆఫ్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత మనం తీసుకున్నామండి మూత. ఇప్పుడు మనం ఒక మ్యాషర్ తీసుకొని బాగా మినపాలండి మెత్తగా. ఇలా బాగా మ్యాష్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం నీళ్ళు వేసుకోవాలండి. ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నా. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకున్నామండి. ఇందులో నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి రసం తీసుకున్నానండి. ఈ రసాన్ని మనం ఇందులో వేసుకోవాలి.
కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలి తగినంత. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, రసం ఇలాగ మరిగేటప్పుడు మనం ముందుగానే చేసి పెట్టుకున్నాం కదండి జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఈ ముద్దని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మనం మరిగించుకోవాలి రసం. చూడండి, మనకు రసం అయితే బాగా మరిగింది. మనం మసాలా వేసే వేసుకున్న తర్వాత అయితే ఇలా బాగా మరగాలి వాసన పోయేదాకా. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టేసి తిరుగుబాటు పెడదాం. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో మనం నూనె వేసుకోవాలండి. ఒక చెంచా వేసుకున్నాను నేను. వేడెక్కిన తర్వాత మనం ఇందులో ఒక పావు టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. అలాగే మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ఇందులో. అలాగే పావు జీలకర్ర వేసుకోవాలి కొద్దిగా. నాలుగైదు మెంతులు వేసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి వేసుకోవాలి. అలాగే కరివేపాకు అండి. అలాగే ఇందులో కొద్దిగా ఇంగువ అండి, మన ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను ఒక చిటికెడు వేసుకున్నా. వేసుకుని ఒకసారి ఇలాగ వేయించుకోవాలి. మనం ఇప్పుడు ఈ రసం చేసుకున్నాం కదా, ఈ రసాన్ని వేసేసుకోవాలి. తిరుగుబాటు పెట్టుకున్నాక మనం ఇంకా కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి అయితే ఇలా మరిగింది కదండి, మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన సింపుల్గా అయిపోయే రెసిపీ క్యారెట్ రసం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.